హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి నాటుకోడి దమ్ము బిర్యానీ చేయబోతున్నానండి. దాన్ని చేసే విధానం ఏంటో, ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చాలా బాగుంటుందండి నాటుకోడి దమ్ము బిర్యానీ, సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. దానికి చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ముందు ఫస్ట్ మనం బాండీ పెట్టుకోవాలండి. ఫస్ట్ డబరా పెట్టుకోవాలండి. ఫస్ట్ ఇదిగోండి, నేను డబరా పెట్టా, గ్యాస్ కొట్టి డబరా పెట్టి ఆయిల్ వచ్చేసి ఒక 100 గ్రాముల ఆయిల్ పోసానండి. కేజీన్నర రైస్ తీసుకున్నాను. కేజీన్నర బియ్యానికి 100 గ్రాములు ఆయిల్ పోసుకున్నానండి. 100 గ్రాముల ఆయిల్, ఇదిగోండి ఆయిల్ కూడా పోసానండి. 100 గ్రాముల ఆయిల్ చాలా బాగుంటుందండి ఈ దమ్ము బిర్యానీ, సూపర్ ఉంటుంది. ఇదిగోండి ఆయిల్ కాగుతుంది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఏంటందో చూద్దాం రండి. మనం పలావ్ దినుసులు అన్నీ వేసుకోవాలండి. పలావ్ దినుసులు, ఆలుకాయలు, జాజిపత్తు అన్నీ వేసుకోవాలి. అన్నీ 2-3 కన్నా ఎక్కువ వేసుకోకూడదండి. మనకి కొంచెం కొంచెం వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా మనం బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. అదిగో బిర్యానీ ఆకు కూడా 3 వేసామండి. ఇదిగోండి టమాటాలు వచ్చేసి మనం 2 టమాటాలు సరిపోతాయండి. ఇదిగోండి మనం 2 టమాటాలు కొన్నాము. 2 టమాటాలు వేసుకోవాలి. 2 టమాటాలు. ఇదిగోండి 2 ఉల్లిగడ్డలు, 2 ఉల్లిగడ్డలు సన్నగా పొడుగ్గా కలుసుకున్న 2 ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు ఒక 3 పచ్చిమిరకాయలండి. ఈ మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి చక్కగా ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చూడండి, చాలా బాగుంటుందండి దమ్ము బిర్యానీ, నాటుకోడి దమ్ము బిర్యాని చాలా బాగుంటుందండి. ఇవి ఒక 5 నిమిషాల పాటు కొంచెం మగ్గనిద్దాం. చూడండి, అన్ని టమాటాలు మనకి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పొడి అండి. కొంచెం మనం చికెన్లో కలిపి పెట్టుకున్నామండి, అందుకని ధనియాల పొడి ఒక అర స్పూను, కొంచెం జీలకర్ర, మీ కాడ జీలకర్ర ఉంటే జీలకర్ర, జీలకర్ర పౌడర్ ఉంటే జీలకర్ర పౌడర్, కొంచెం జీలకర్ర ఒక స్పూను, అల్లం వెల్లి పేస్ట్ కూడా కొంచెం అండి. ఇదిగోండి అల్లం వెల్లి పేస్ట్ కొంచెం.
ఎందుకంటే మనం దాంట్లోకి కలిపెట్టుకున్నామండి, చికెన్లోకి కలిపి అన్నీ పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా చూపిస్తా. ఇవన్నీ 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఈ అల్లం పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర అంతా ఈ టమాటా ముక్కలకి పట్టాలి. చూడండి మగ్గింది కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా మంచి సువాసన వస్తుందండి, చాలా మంచి స్మెల్ అండి. చూడండి మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం ఇదిగోండి చికెన్ చూడండి, ఇదిగోండి చికెన్ వచ్చేసి కేజీ తీసుకున్నానండి. కేజీ చికెన్కి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లి పేస్టు, కారం అన్నీ కలిపి ఇలా నానబెట్టానండి. ఒక 10 నిమిషాల పాటు నానబెట్టా. ఫస్ట్ కలుపుకొని నానబెట్టా. ఇది కలిపే విధానం ఈసారి వీడియోలో కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా కలిపి పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాల పాటు. ఇప్పుడు దీన్ని దీంట్లోకి వేసేద్దామండి. దీంట్లోకి వేసేద్దాం. చూడండి చక్కగా వేసి ఇలా కలుపుకోవాలి. నాటుకోడి అండి, నాటుకోడి దమ్ము బిర్యానీ సూపర్ కాంబినేషను, సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. చూడండి ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఆయిల్ కూడా మనకి బయటకు వచ్చేసింది. ఇలా అండి, ఇలా కర్రీ వేసుకున్నాక ఇలా మగ్గాలండి. దమ్ము బిర్యానీకి ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలి. మసాలా అంతా ముక్కకు పట్టేసి ఉప్పు, కారం అన్ని మసాలా అంతా ఇలా పట్టేయాలండి. చక్కగా ముక్కకి ఇలా పట్టేయాలి. చూడండి కర్రీ కూడా అంత చక్కగా అయిపోయింది మనకి. ఇలా అయిపోవాలండి దమ్ము బిర్యానీకి, ఇలా ఉండాలి గ్రేవీ. ఇలా ఉంటే సూపర్ ఉంటుందండి. నాటుకోడి దమ్ము బిర్యానీ సూపర్, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. చూడండి మన మసాలా కూడా ఎంత చక్కగా ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ కొలత తీసుకున్నాం కండి. దీంతో నేను బియ్యం వచ్చేసి డబ్బాన్నర పోసానండి. బియ్యం వచ్చేసి దీంతో డబ్బాన్నర, కేజీన్నర బియ్యం. ఇదిగోండి ఒక డబ్బా. ఇప్పుడు మనం డబ్బాతో డబ్బా పోసాం కదండి. ఇప్పుడు రెండో డబ్బా, అదిగోండి 2 డబ్బాల వాటరు సరిపోతాయండి. 2 డబ్బాల వాటరు సరిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి. వాటర్ పోసాం కదా, ఎసురు పోసాం కదా, బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి దమ్ము బిర్యానీ, సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు అన్నీ సరిపోయి, ఉప్పు సరిపోయిందో చూసుకోవాలి మనం. ఉప్పు కొంచెం తగ్గిందండి, ఉప్పు కొంచెం వేసుకుందాం మనం. ఉప్పు కొంచెం వేసుకుందామండి. ఇదిగోండి ఉప్పు కొంచెం.
ఇప్పుడు ఎసురు బాగా మరగనిద్దాం. చక్కగా మనకి ఎసురు కూడా కాగిపోయినాయి, ఆయిల్ కూడా ఇదిగో చక్కగా బయటకు వచ్చేసింది. ఇదిగో చక్కగా ముక్క కూడా ఇదిగో చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలా చక్కగా దమ్ బిర్యానీకి ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లోకి ముందే వేయకూడదండి కొత్తిమీర, పుదీనా ఇప్పుడు వేసుకోవాలి. కొత్తిమీర మన ఇష్టం అండి, సరిపోయేంత కొత్తిమీర, పుదీనా. ఇదిగోండి పుదీనా ఇప్పుడు వేసుకోవాలండి. ఎసురు ఇట్లా వేసుకోవాలి, ముందు వేసుకోకూడదండి. ఎప్పుడైనా పుదీనా కొత్తిమీర ఎసురుట్లు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం మగ్గనిద్దామండి. అయిపోయినాయిగా. ఇప్పుడు మనం పెరిగేసుకోవాలండి. ఇప్పుడు ఒక 2 గంటలు పెరిగేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే టేస్ట్ వచ్చిందండి పెరుగు. ఇప్పుడు వేసుకుంటే బాగా టేస్ట్ వచ్చింది. పెరుగు ముందే కలిపి పెట్టుకోకూడదండి, ఇప్పుడు వేసుకుంటేనే టేస్ట్ వచ్చింది పెరుగు. దమ్ము బిర్యానీకి ఎప్పుడైనా ఎసురు కాగాక వేసుకుంటే బాగుంటుందండి. చూడండి ఇది బాగా కలుపుకోవాలి చక్కగా. మనకి ఎసురు కూడా కాగిపోయినాయి, పెరుగు కూడా చూడండి కలిసిపోయింది చక్కగా. ఇప్పుడు మనం రైస్ పోసుకుందాం. బాగా కడిగి నానబెట్టుకున్నానండి ఈ రైస్ని. బాస్మతి రైస్ తీసుకున్నాను, బాగా కడిగి నానబెట్టుకున్నా. కేజీన్నర అండి. ఇందా డబ్బా కొలత చూపించాకండి, ఆ కొలతతో ఇలా మొత్తం పోసుకోవాలండి. వడపోసుకోవాలి, బుట్టకి వడపోసుకోవాలి. చూడండి ఇప్పుడు పోసుకున్నాం కదా, బాగా అంటే కొంచెమే కలుపుకోవాలండి, బాగా కూడా కలపకూడదండి, రైస్ ఇరిగిపోతాయి. అందుకని కొంచెమే కలుపుకోవాలి. ఇలా చిన్నగా ఇట్లా కలుపుకోవాలి. చుక్కలు చూడండి ముక్కలు కూడా మనకు బయటకు వచ్చేసాయి, బాగా చక్కగా ముక్కలు కూడా బయటకు వచ్చాయి. ఒక 10 నిమిషాల పాటు ఉడకనిచ్చుకుందాం. ఓకేనా స్టార్టా? చూడండి ఇప్పుడు మనకి దమ్ము బిర్యానీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో చూడండి దమ్ము బిర్యాని. చూడండి ఎంత బాగుందో అసలు, పర్ఫెక్ట్గా మనకు కుదిరేసింది. చూడండి రైస్ కూడా ఎలా వచ్చింది, ముక్కలు కూడా చూడండి, ముక్కలు కూడా నాటుకోడి దమ్ము బిర్యానీ అండి. ఎంత చక్కగా కుదిరిందో చూడండి, చాలా బాగా కుదిరింది. చూడండి చక్కగా మనకి దమ్ము బిర్యానీ రెడీ అయిపోయింది. నాటుకోడి దమ్ము బిర్యానీ అండి. ముక్కలు కూడా మనకి చెక్కు చెదరకుండా చక్కగా వచ్చాయి. చూడండి ముక్క కూడా అట్లా పీసెస్ చాలా బాగా వచ్చింది. ఇదిగో చేతితో చూపిస్తా చూడండి, కాలిపోతుంది.
కాలిపోతుందండి. పీస్ చూడండి చక్కగా మనకి ఇదిగోండి చూడండి, ముక్క కూడా మనకి చెక్కు చెదరకుండా వచ్చింది. రైస్ కూడా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది మనకి. రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది మనకి పర్ఫెక్ట్గా. ఇలా దమ్ము బిర్యానీ ఇలా చేసుకోండి. అయిపోయిందండి, ఇంక అయిపోయింది దమ్ము బిర్యానీ. ఇంక దించేసుకోవడమే మనం. దించేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చూడండి చక్కగా రైస్ కూడా మనకి చూడండి పొల్లి పొల్లాడుతూ ఎక్కడ రైస్ కూడా చక్కగా వచ్చేసింది మనకి. ఇలా చేసుకోండి దమ్ము బిర్యానీ సూపర్ ఉంటుంది. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. మా ఛానల్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.